తాళ్ళరేవు మండలం పరిధిలోని సుంకరపాలెం పితానివారిపేట గ్రామంలో పడిపూజ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. పితానివారిపేటలో గ్రామస్తులు పితాని పోతురాజు కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో భవానీ పడిపూజను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అరటి డొప్పలతో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మండపంలో గణపతి, పరమశివుడు, దుర్గాదేవి అమ్మవార్లకు పూజలు నిర్వహించి అనంతరం పడిపూజను భక్తి శ్రద్ధలతో జరిపించారు. వేద పండితులు బ్రహ్మశ్రీ కోణంబట్ల శ్రీరామచంద్రమూర్తి బ్రహ్మత్వంలో పూజలు జరిగాయి. యానం, చింతాకులవారిపేట, కనకాలవారిపేట తదితర ప్రాంతాల నుంచి భవానీ మాల ధారణ చేసిన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి పూజలు చేశారు. పడిపూజ సందర్భంగా ఆలపించిన భక్తి గీతాలు అందరిని విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, యువత పాల్గొన్నారు.
నీళ్ళు చల్లండి. ఓం ప్రోక్ష్యాయ నమః, ఓం పరిషించాయ నమః. నైవేద్య నివేదయ. అలా 5 సార్లు నివేదన చెయ్యండి స్వామి వారికి. ఓం ప్రాణాత్మనే నమః, ఓం అపానాత్మనే నమః, ఓం వ్యానాత్మనే నమః, ఓం ఉదానాత్మనే నమః, ఓం సమానాత్మనే.
ప్రియాం సిద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మి చ ప్రసన్న మమ సర్వదా ఫాలార్కకోటి ప్రతిభా త్రినేత్రం భజేహం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం రాజాధిరాజాయ ప్రదయ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే అమేకామాంకామకామాయ వయం కామేశ్వరో వై శ్రవణాయ ధాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్వాయు ఓం.
ఆరాధన చేయడం జరిగింది. దీక్ష తీసుకున్న తర్వాత మనకు ఉన్నటువంటి అంతర్శత్రువులన్నింటినీ కూడా జయించగలగాలి. అప్పుడే దీక్ష యొక్క పరమార్థం. కాబట్టి అటువంటి వచ్చేటువంటి శత్రువులన్నింటినీ కూడా, అంతర్శత్రువులన్నింటినీ కూడా తొలగించమని, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములు అనేటువంటివి అరిషడ్వర్గములన్నీ కూడా ఆ తొలగించమని అమ్మవారిని కోరడం జరిగినది. ధూపమాగ్రాపయామి దీపం దర్శయామి. ఈసారి అక్షంత నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీ దుర్గామహేశ్వర స్వామి పార్వతీపతయే హర హర మహాదేవ. చెప్పాలి గట్టిగా నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
పాప హరం దేవం మక ఆవాహయామి. సోపానాధిష్టాన దేవతాభ్యో నమః. ఆవాహయామి. నవరత్న గజత దివ్యా హేమ సింహాసనం సమర్పయామి. కొద్దిగా నీళ్లు చల్లండి. పాదయోః పాద్యం సమర్పయామి. అంబికాయే నమః. దుర్గమ్మ దుర్గా శరణం శరణము దుర్గమ్మ మా కామము శరణము దుర్గమ్మ దుర్గా శరణం శరణము దుర్గమ్మ దుర్గా శరణం శరణము దుర్గమ్మ తొమ్మిదవ పడి కట్టుపై శరణము దుర్గమ్మ శరణము దుర్గమ్మ నవ జీవితమీయమమ్మ శరణమ్మ దుర్గా శరణం శరణము దుర్గమ్మ తొమ్మిదవ పడి కట్టుపై శరణము దుర్గమ్మ సన్మంగళాని వరదా భవంతు. హారతి కలగ తిప్పుకోండి.
శంకరాయ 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 మంగళం. శంకరాయ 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 మంగళం. శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. గురువర్యాయ మంగళం, దత్తాత్రేయ మంగళం. గురువర్యాయ మంగళం, దత్తాత్రేయ మంగళం. ఓం శక్తి మంగళం. తీసుకోండి, పైకి ఎత్తండి బాబు, ఒక నిమిషం కేసి పైకి ఎత్తండి. ప్రతి ఒక్కరు కూడా ఆరు తీసుకున్నామా? బయట పోవాలి, నామములు చూపించుకోవాలి వెనకాల. అమ్మ ఆరు తీసుకున్నారు ప్రతి ఒక్కరు కూడా.